వాడు ఫీల్ అవ్వకుండా వెళ్ళి సెకండ్ ఇయర్ థర్డ్ ఇయర్ క్లాసులో కూర్చునేవాడు. అదేంట్రా అంటే అది కూడా చదివే కదా అంటాడు. పాణిలాగే ఇంకో అతను ఉండేవాడు, Pandurangam.
Excuse me sir.
చెప్పు పాండురంగం.
సార్, కాన్వకేషన్ ఎప్పుడు ఉంటుంది సార్?
ఎందుకు?
ఊరి నుంచి మా అమ్మ నాన్న రావాలని ఆశపడుతున్నారు. ట్రైన్ టికెట్ అవి రిజర్వ్ చేయాలి. మా గ్రామంలో నేనే ఫస్ట్ ఇంజనీర్ సార్. బంధువులు కూడా వచ్చి చూడాలనుకుంటున్నారు.
ముందు మీ నాన్నగారికి ఫోన్ చేయి. Please please hurry up, don't waste my time.
Hello ఎలా ఉన్నా నాన్న?
నాన్న, నేను పాండు.
నేను బానే ఉన్నాను. శివప్రకాశం, మీ అబ్బాయి ఈ సంవత్సరం ఇంజనీరింగ్ పాస్ అవ్వడం. అనవసరంగా టికెట్లు బుక్ చేసుకొని డబ్బులు వేస్ట్ చేసుకోవద్దు.
ఏమైందండి?
ఇచ్చిన టైంలో ప్రాజెక్ట్ పూర్తి చేయలేదు. నేను చెప్పిన ప్రాజెక్ట్ సార్కి నచ్చలేదు. సార్ ఏదో ఫీల్ అయ్యి ఈ చిన్నపిల్లలు ఆడుకునే వస్తువు లాంటిదేదో ఒక ఎగిరే హెలికాప్టర్ని తయారు చేశాడు.
పైగా వాడు బాగానే చూస్తాడండి.
Hey listen, it is very unrealistic and it will not work. Sivaprakasam, నా మాట విని మీ ఊళ్ళో సార్ చేత ఒక కోళ్ల ఫామ్ పెట్టించండి. అట్లీస్ట్ సార్ కోడి ఎగరడమైనా చూస్తారు పాప.
సార్ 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 నాది ఫినిషింగ్ స్టేజ్లో ఉంది sir.
If your project ready, if your project ready
Sir sir ఒక్కసారి నా ప్రాజెక్ట్ చూడండి సార్.
సబ్మిట్ చేసి చూస్తాను.
సార్ కొంచెం ఎక్స్టెన్షన్ ఇస్తే సబ్మిట్ చేస్తాను sir.
Why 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 should I give extension?
Sir మా నాన్న కటాక్ వచ్చి హాస్పిటల్లో ఉన్నందువల్ల రెండు నెలలు స్టడీస్లో కాన్సన్ట్రేట్ చేయలేకపోయాను సార్.
రెండు నెలలు భోంచేయకుండా ఉన్నావా?
No sir,
స్నానం చేయకుండా ఉన్నావా?
no sir.
ఆదివారం మా అబ్బాయి ట్రైన్ యాక్సిడెంట్లో చనిపోయాడు. సోమవారం ఉదయాన్నే first hour class digital principles తీసుకున్నారు. So don't give me that bullshit Pandurangam. నేను నీ మీద జాలి మాత్రమే చూపించగలను, ఎక్స్టెన్షన్ అసలు ఇవ్వలే. Go quit.
But I'm very close sir.
Helicopter మీద వైర్లెస్ కెమెరా, టక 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 టక, ట్రాఫిక్ అప్డేట్, సెక్యూరిటీ అన్నిటికీ యూజ్ అవుతుంది.
ఇది ఫెయిల్యూర్ ప్రాజెక్టు, పైకి ఎగరదని వైరస్ చెప్తున్నాడు.
ఎందుకు ఎగరదు? మనం ఎగిరేలా చేద్దాం. పాండు ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చాడు. ఇంకొంచెం టైం ఇచ్చి ఎంకరేజ్ చేస్తుంటే ఫినిష్ అయిపోయింది పాపం. ఏయ్, వాడికేం చెప్పకండి, సర్ప్రైజ్ ఇద్దాం. రేపు ఇది వాడి కిటికీ దగ్గర ఎగిరేసి వాడి రియాక్షన్ ఏంటో మనం కింద నుంచి స్క్రీన్లో చూద్దాం.
ఇది అవసరమా? ఆడి ప్రాజెక్ట్ మనం చేసి పెడితే మన ప్రాజెక్ట్ ఎవరు చేస్తారు? ఆల్రెడీ టెస్ట్, వైవా, క్విజ్ అని అన్నీ కలిపి ఒక్కొక్క సెమిస్టర్కి నలభై రెండు ఎగ్జామ్స్ ఉన్నాయి.
హే, చెయ్యిటి ఇక్కడ పెట్టుకో, చెప్పు all is well, all is well,
All is well, all is
all is well,
all is well.
వినరా స్వామి పానీయానంద కొత్తగా మంత్రం చెప్తున్నాడు. అంటే ఏంటి స్వామి?
ఆల్ is well అంటే అంతా మంచికే, అంతా మంచి జరుగుతుందన్న పాజిటివ్ థాట్. చిన్నప్పుడు మా ఊళ్ళో సాల్మన్ ఏసుపాదం అని ఒక గూర్ఖా ఉండేవాడు. రాత్రి అయితే చాలు
ఆల్ is well.
నరుస్తూ తిరుగుతుండేవాడు. మేము హ్యాపీగా నిద్రపోయేవాళ్ళం. ఒకసారి మా ఊళ్ళో దొంగలు పడ్డారు. అప్పుడు కానీ అర్థం కాలేదు, రాత్రి అయితే అన్నీ కళ్ళు కనపడేవారు. ఆయనేమో ఆలీసులు ఆలీసులు అని అరిచేవాడు. ఇది తెలియక మేమేమో భయం లేకుండా పడుకునేవాడు. ఆ రోజు నాకు విషయం అర్థమైంది, ఈ మనసుందే అది కొంచెం పిరికిది, ఇదిగో ఇలాగా దాన్ని మనం మాయ చేయాలి. లైఫ్లో ఎంత పెద్ద ప్రాబ్లం వచ్చినా దాంతో ఏం లేదు, అంతా సెట్ అవుతుంది, all is well, all is well అని చెప్పాలి.
చెప్తే అన్ని సమస్యలు సాల్వ్ అయిపోతాయా?
లేదు, ప్రాబ్లమ్ని ఫేస్ చేసే ధైర్యం వస్తుంది. ఈ మంత్రాన్ని గుర్తుపెట్టుకో, ఇది ఇక్కడ నీకు చాలా అవసరం.
So as we see, a square minus minus five so B derive x equal to omega minus a square by a square.
How B therefore B Room పంపించు.
తప్పించుకున్నాడు సార్, పోలీసులు కనిపెట్టలేదు, పాండురంగ వాళ్ళ నాన్న కనిపెట్టలేకపోయారు. పోస్ట్ మార్టం రిపోర్ట్లో చావుకు కారణం ఏం చెప్పారో తెలుసా మీకు? Intense pressure on wind pipe resulting in choking.
ఇక్కడ ప్రెషర్ ఎక్కువ అవటం వల్ల చనిపోయాడని చెప్తున్నారు సార్. కానీ నాలుగేళ్లగా ఇక్కడున్న ప్రెషర్ గురించి ఎవరికన్నా తెలుసా సార్? అదెందుకు సార్ రిపోర్ట్లు రాలేదు? ఈ ఇంజనీర్లు అన్నిటికీ మెషిన్లు కనిపెడుతున్నారు. ఇక్కడ ప్రెషర్ తెలుసుకునే మెషిన్ కనిపెట్టుంటే నిజమేంటో అందరికి తెలిసేది. ఇది సూసైడ్ కాదు, హత్య అని.
ఎంత ధైర్యం ఉంటే పాండురంగం సూసైడ్కి నేను కారణం అంటావు? ఒక స్టూడెంట్ ప్రెషర్ని తట్టుకోలేకపోతే దానికి నేనా బాధ్యుడిని? లైఫ్లో బోల్డ్ అని ప్రెషర్స్ ఉంటాయి, వాటన్నిటి తీసుకెళ్లి పక్క వాళ్ళని తోసేస్తారా?
సార్, నేను తప్పు మీదని చెప్పట్లేదు సార్, ఈ సిస్టమే తప్పని చెప్తున్నాను సార్. సార్, నా దగ్గర స్టాటిస్టిక్స్ సార్. ఇవాళ సూసైడ్లో ఇండియానే నెంబర్ వన్ సార్. ప్రతి తొంభై నిమిషాలకు ఒక స్టూడెంట్ ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు సార్. సార్, ఇక్కడ రోగంతోనో ప్రమాదంలోనో చనిపోయే స్టూడెంట్స్ కంటే సూసైడ్ చేసుకొని చనిపోయే స్టూడెంట్స్ ఎక్కువ ఉన్నారు సార్.
నాకు ఆ స్టాటిస్టిక్స్ తో పనిలేదు. This is one of the finest colleges in this country. ముప్పై రెండు సంవత్సరాలుగా దీన్ని నడుపుతున్నాను. ట్వంటీ ఎయిట్ పొజిషన్ లో ఉన్నదాన్ని నంబర్ వన్ పొజిషన్ కి తీసుకొచ్చాను.
సార్, ఏంటి సార్ నంబర్ వన్? ఎందులో నంబర్ వన్? ఒంటిగడ్డ కూడా నంబర్ వనే సార్. సారీ సార్, కాదు సార్, ఇక్కడ ఎవరు కొత్తగా ఆలోచించట్లేదు. కొత్తవి కనిపెట్టే వాళ్ళకి ఎంకరేజ్మెంట్ లేదు. ఏదో మార్క్స్ తెచ్చుకోవడం కోసమో, లేదా మంచి ఉద్యోగం కోసమో, లేదంటే యూఎస్ వెళ్ళి సెటిల్ అవడం కోసం చదువుతున్నారు సార్ అందరూ. ఇక్కడ ఎక్కువ మార్క్స్ ఎలా తెచ్చుకోవాలన్నది మాత్రమే నేర్పిస్తున్నారు తప్ప ఇంజనీరింగ్ గురించి ఎవరు నేర్పించట్లేదు సార్.
అప్పుడు పాఠం చెప్పడం ఎలాగో నువ్వు నాకు నేర్పించు.
ఏంటి సార్, నేను ఏం చెప్పాలి? Sir sir
So today we are going to see the thermal.
Mister K S, మీరు క్లాస్లో కూర్చోండి. స్టూడెంట్స్ ఇక్కడ నుంచున్నారే, ఈయన మహామహా మేధావి. ఇక్కడున్న హైలీ క్వాలిఫైడ్ టీచర్స్ కన్నా ఈయనకి ఎక్కువ తెలుసట. ఈ రోజు ప్రొఫెసర్ డాక్టర్ ఇంజనీర్ అయిన పంచబట్ల సారంగపాణి గారు మనకి ఇంజనీరింగ్ అంటే ఏంటో నేర్పిస్తారు.
సార్ నేనెలా sir?
Please proceed. We do not have all day.
Dreaming.
మీ అందరికీ థర్టీ సెకండ్స్ టైం ఇస్తున్నాను. ఈ రెండు పదాలకు అర్థం ఏంటో ఆలోచించి చెప్పండి. మీ బుక్స్ని మీరు రిఫర్ చేయొచ్చు. ఆన్సర్ తెలిసిన వాళ్ళు చేతులెత్తండి. చూద్దాం ఎవరు ఫస్ట్ వస్తారో, ఎవరు లాస్ట్ వస్తారో. Your time starts now. Time up.